అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని దివ్యాంగుల సంక్షేమం కోసం కీలక నిర్ణయాలను ప్రకటించారు. సమాజంలో ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, గౌరవం, జీవన ప్రమాణాల మెరుగుదల అందించాలనే లక్ష్యంగా ప్రభుత్వం ఏడు ప్రధాన వరాలను విడుదల చేసింది. దివ్యాంగులకు ఇప్పటి వరకు అమలులో ఉన్న పరిమిత సౌకర్యాలను విస్తరించుతూ మహిళలకు మాత్రమే వర్తిస్తున్న ఏపీఎస్ఆర్టీసీ ఉచిత ప్రయాణ సదుపాయాన్ని ఇకపై దివ్యాంగులకు కూడా అందించనున్నట్లు సీఎం తెలిపారు. దివ్యాంగుల ప్రాతినిధ్యత్వాన్ని పెంచేందుకు స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు, పీఎస్సీలలో కనీసం ఒక దివ్యాంగ వ్యక్తిని తప్పనిసరిగా నామినేట్ చేసే విధానాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆర్థిక సబ్సిడీ పథకాలను మళ్లీ ప్రారంభించబోతున్నట్లు ప్రకటించిన చంద్రబాబు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అమలైనట్లే దివ్యాంగులకు కూడా ఆర్థిక పురోగతికి తోడ్పడే ప్రత్యేక పథకాలు అందుబాటులోకి రానున్నట్లు తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో జరిగే అన్ని క్రీడా కార్యక్రమాలు, ప్రతిభాభివృద్ధి స్కీముల్లో దివ్యాంగులకు ప్రత్యేక అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకోనున్నారు. గృహ నిర్మాణ రంగంలో కూడా దివ్యాంగులకు అనుకూల మార్పులు చేయబోతున్న ప్రభుత్వం బహుళ అంతస్తుల ప్రభుత్వ హౌసింగ్ ప్రాజెక్టుల్లో గ్రౌండ్ ఫ్లోర్ను తప్పనిసరిగా దివ్యాంగులకు కేటాయించే విధానాన్ని అమల్లోకి తెచ్చే దిశగా ముందడుగు వేసింది. విద్యారంగంలో భాగంగా బాపట్లలోని ప్రభుత్వ పాఠశాల, జూనియర్ కాలేజ్తో పాటు వినికిడి లోపమున్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజ్ స్థాపించనున్నట్లు వెల్లడించారు. రెసిడెన్షియల్ స్కూళ్లు, కాలేజీలు, హాస్టళ్లలో చదువుతున్న దివ్యాంగ విద్యార్థులకు వారి విద్యా సంస్థల్లోనే సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేసే విధానం కూడా అమలు కానుంది. దివ్యాంగుల సేవలు, హక్కుల పరిరక్షణ, శిక్షణా కార్యక్రమాలు, స్కిల్ డెవలప్మెంట్, సహాయ సేవలను ఒకే చోట అందించేందుకు అమరావతిలో రాష్ట్ర స్థాయి దివ్యాంగ భవన్ను ఏర్పాటు చేయాలని చంద్రబాబు ప్రకటించారు. ఈ భవన్ ద్వారా రాష్ట్రంలోని దివ్యాంగులకు అన్ని సేవలు ఒకే అడ్డా వద్ద లభించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది.